ఏపా ఏ పా గుర్తున్నానా ఇందుకో నేను అసలు గుర్తే రాలేదు మా దూర నేను యాభై వేలు అప్పు తీసుకున్నావు నాతో తిరిగి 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 నాతో ఆరు నెలల కింద తీసుకున్నావు ఆరు నెలల తర్వాత రా నీ అసలు నీ వడ్డీ ఇచ్చేస్తాను వెంటనే అన్నంటివి ఇప్పుడు చూస్తే ఎవరు నువ్వు అంటావు తీసుకున్నా నువ్వు కాక ఎవరు తీసుకున్నారు యాభై వేల ప్రామిస్ నోట్ నేను రాసి ఇచ్చిన రాసి ఇచ్చిన ప్రామిస్ చూపించు ఇంట్లో ఉంది ప్రామిస్ నోట్ ఇంట్లో ఉంది ఇంట్లో ఉంది నేను యాభై వేలు తీసుకున్నాను కాదునా నేను ఇప్పటికి రెండు కోట్లు అప్పు చేసిన రెండు కోట్లు ఒకటి పది లక్షలు పదహైదు లక్షలు ఐదు లక్షలు చేసిన వాళ్ళు అప్పు వాళ్ళ ఏం చేస్తారు వారానికి ఒకసారి మా ఇంటి వచ్చి గుర్తు చేస్తారు నీకు అంత నీకు ఇంత అప్పు ఇచ్చినాము ఇంత అసలు కట్టాలా ఇంత వడ్డీ కట్టాలా అని వస్తానే ఉంటారు రోజు ఐదారు మంది వాళ్ళకు ఉన్నప్పుడు ఇస్తా ఉంటారు నువ్వు ఆరు నెలలు అవుతుంది యాభై వేలు ఇచ్చిన అంటాడు కదా నువ్వు కనీసం వారానికి ఒక్కసారి ఇంటి తాకొచ్చి నీకు యాభై వేలు ఇచ్చినాను వడ్డీ ఇంత కట్టాలని ఒక్కసారి అన్న వచ్చి నాకు గుర్తు చేసినావా అంటే అప్పిచ్చేదిగా జుట్టు మేము మరి లేకపోతే ఊరికే ఇస్తారనుకుంటానావా నువ్వు నీ ముష్టి యాభై వేలు ఇచ్చినావు నువ్వు నువ్వు యాభై వేలు కట్టంటే ఐదు లక్షలు పది లక్షలు యాభై లక్షలు ఇచ్చిన వారానికి ఒకసారి వచ్చి నా దగ్గర ఇట్లా నిలవేరపోని ఇంత అసలు ఇచ్చినాము ఇంత వడ్డీ ఇయ్యాలా అన్నా ఇయ్యన్నా అని బతిమని రిక్వెస్ట్ చేసుకొని ఏదో తీసుకొని పోతారు నేను ఎంత ఇస్తా అంత నువ్వు పూటగా ఎప్పుడో ఆరు నెలల క్రితం వచ్చి ఇప్పుడు వచ్చి నువ్వు అసలు ఏమిటంటే ఎంత వద్దు కానీ నెలల తర్వాత నువ్వు అసలు వడ్డీ లేదా ఇస్తానంటే నేను మరిసిపోయినా నేను మర్చిపోయినా నాకు మతిపరపు ఎక్కువ కాదు నువ్వు అవన్నీ ఎక్కువ మాట్లాడుతుంటే డబ్బు అసలు వడ్డీ కావాలనుకుంటే ప్రాంశ్యండి రేపు తీసుకోరా చూస్తా ఇంతకు ప్రాంశండి నేనే సంతం చేసినానా అది నాదా నువ్వేమో పోర్చరీ చేసినావా అవన్నీ అవన్నీ మాట్లాద్దు మాట్లాడు నువ్వు రేపు తీసుకోండి మాట్లాదు నువ్వు చెప్తే విన్నా ఇలాంటి వాళ్ళు ఇంతమందిని చూస్తా ముష్టి యాభై వేలు ఇచ్చినంత హత్య చేస్తావు నువ్వు గానాకాలజీ అయితే నోటి తీసుకుంటారా చూస్తా ప్రాంశం నా సంతకం అయితే మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత రా అసలు వడ్డీ ఆ నెలల తర్వాత వద్దు బా వారానికి నాకు కనిపిస్తా ఉండు అసలు సేపు మాట్లాడుతున్నాం నువ్వు ఇంట్లో ఎంతవరకు వచ్చింది ఇంట్లో బీలర్లను లేబర్స్ ఏతున్నాము పాల భాగం వచ్చింది ఇంకా ముక్కల భాగం కట్టాలన్న వాళ్ళు అయ్యో నాకు రెండేళ్ళు పట్టా నువ్వేం బాగా నాకు బీపీ షుగర్ సగ ఎంటు కదా నీ షుగర్ బీపీ రెండు వస్తాయి రెండేళ్ళు పట్టి నాకు కట్టే ఇండ్లు పల్లికి మాలిడు ఇక్కడ వస్తాడు ఏమి ఎండలు అన్నా ఇప్పుడైతే వారం అయింది పైన ఎండలు ఏంటి తాగున్నా కాఫీ తాగు జ్యూస్ తాగు అంటారు ఇప్పుడు పది పదహైదు ఇండ్లు ఇండ్లో తాగు పోయింట్లే ఏదో పని మీద పోతే అట్లే పని అంతా చూసుకొని వస్తేనే నిన్ని ఎన్ని మాట్లాడించి పోదాము రోజులైంది కదా ఎవరు అన్నాయా మీ సార్ ఒరిజినల్ ఏమన్నా పెట్టుకున్నాను అవి ఒరిజినల్ ఒరిజినల్ చాలా మంది ఏవో ఇవి ఆ తలకాయ విగ్గులు అవి ఇవి వాడుతున్నారు కదా ఒరిజినల్ మనకి రావట్లేదు కదా ఏమేమి కదా అట్లా కాదునా ఇంకేమీ లేదు కొడుకే అన్నాడా கொடுக்கு சென்னை கதா கொடுக்கு கோடலி ஆடேனா ஆடே கூத்திரு அல்ல வாரி வச்சி பெங்களுரு கொடுக்கு பிள்ளை எடுத்து ரெண்டு ரெண்டு கதா காதோ கூத்துரு பெல்லை மூடே மூடே அது கதா கொடுக்கு நீ கூத்து பிள்ளைக்கு வச்சுனா வெயி பதார்த்து ஜாங்க கொடுக்கு பிள்ளைக்கு வச்சு வெயில்ல ரெண்டு சமஸ் ஒப்பொடுக்கே கதா வாடேம் அண்ட் வார கிரித்தமா நான் செப்பகுண்ட வீர அம்மா பிரேம அப்பா பெரியண்ணா రిజిస్టర్ మేరేజ్ చేసుకున్నాడా తర్వాత నాకే ఫోన్ చేసాడు నాయన పెళ్లి చేసుకున్నాను అని నాకు ఫోన్ చేసినాడు ఇంకా నేను ఏదో గ్రాండ్ గా పెళ్లి చేద్దాము అని వాడు చూస్తే పెళ్లి చేసుకున్నాడా ఈ పదహైదు సంవత్సరాల్లోనా ఈ పదహైదు సంవత్సరం కనీసం అంటే నేను ఒక ఐదు వందల పెళ్ళిళ్ళు పోయింటానా ఐదు వందల పెళ్ళి ఎవరన్నా పిలిసేనా పోవడం వేయిని పదార్లు రెండు వేల పదాలు ఐదు వేల పదార్లు వేల పదార్లు కూడా నేను చదివించే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడా ఎట్లా రావడం ఎందుకంటే ఇప్పుడు నేను రావడం ఎట్లా కొడుకు పెళ్లి లవ్ మ్యారేజ్ అయిపోయింది ఇప్పుడు ఏమీ లేదనా నలుగురు రాసినాం కదా నీ కొడుకు వెయ్యి పదార్లు నీ కూతురుకి వెయ్యి పదార్లు మొత్తం రెండు వేల ముప్పై రెండు రూపాయలు అవుతారు కదా వేయి ముప్పై రెండు రూపాయలు వదిలేస్తావులే వదిలేస్తానా రెండు వేలు ఉన్నాయి కొంచెం చేస్తాను అందరి తాగి ఇది ఎక్కడ ఏమైనా పెద్దదిగా ఉంటుంది పిన్లకి వచ్చినప్పుడు నేను నలుగురు పెట్టి వందల పిన్ను పెట్టిన నువ్వు పెట్టింటావు నలుగురు పెట్టామని మళ్ళీ ఇన్నికి అడిగేది నిన్న చూస్తాను కాదు ఏమో నీ డబ్బు కాదు నీ డబ్బు ఏమో ఇవ్వని నేను అడుగుతాన నా డబ్బు అడగ నా డబ్బు కాదు నేను నా నా డబ్బు నేను అడుగుతా నీ కొడుకు అయినా పదాలు పదలు నీ కూతురు పెళ్లి వెయ్యి పదాలు చదివించి ముప్పై రెండు రూపాయలు వదిలేస్తా అన్న రెండు వేలు అడిగదు నీ డబ్బే పడగట్ల నీ ఇంట్లో సొమ్మే పడగట్ల నేను చదివించిండేది తిరిగి నా కొడుకు పనికివాళ్ళు నా కొడుకు వేరే ప్రేమించి పెళ్లి చేసుకొని పోయినా వాడు నేను చెప్పిన మాట వినింటే ఈ మూడు వందల యాభై మంది వచ్చి మొత్తం అంతా చదివిచ్చే వాళ్ళ కదా కనీసం నాలుగున్నర లక్ష ఐదు లక్షల లక్ష వసూలు కావాలన్నా ఇప్పుడు నేను పోతాను అందరినీ వసూలు చేసుకుంటూ పోతా ఇప్పుడు సరే నేను ముప్పై రెండు రూపాయలు వదిలిపెడతా లేవు కదా రెండు వేలు ఉంది కదా రెండు వేలు అంటున్నావు నువ్వు ఫస్ట్ బిడ్డ పెళ్లికి వచ్చినావు కదా నువ్వు నీ భార్య మీ వాళ్ళు వచ్చినట్లు పెళ్లికి వచ్చినప్పుడు వృద్ధున్నే మీరు టిఫిన్ చేసినారు నేను ఒకరినే తిన్నాను నా భార్య ఇంత పొంగల్ తిన్నాను మూడు రకాల టిఫిన్ తిన్నారు ఒకటి తిన ఒకటే దోశ కూడా ఒకటే తిన అది నూట యాభై రూపాయలు ఒక దోశ నూట మూడు రకాల ఇడ్లీ పొంగల్ వడ కేసరి పాత అంతా తిన్నా పది రకాలు చేసినారా నేను మసాలా దోశ తిన్నా నా భార్య ఒక వడ తిన్నా మేము తిన్నాము మళ్ళీ మధ్యాహ్నం పోయినాము మధ్యాహ్నం పెళ్లి పోయినాము మధ్యాహ్నం పెరుగుతుంది తిన్నా అంతే మధ్యాహ్నం ఎన్ని రకాలు ఉన్నింది వంటలో మూడు రకాల స్వీట్లు ఎన్ని రకాలు చేసాం నాకేదో సంబంధం నా భార్య కరుపు నొప్పిందరూ అని ఏమి తిన్నా కూల్ డ్రింక్ లు జ్యూసులు ఫ్రూట్స్ రెండు వందల ఎనభై ప్లేట్ మేము తాగలేదు తిన్నా కూడా ఐదు వందల రూపాయలు మీరు తిన్నట్లేదు కదా ఎవరు అట్లా లెక్కేసి ఐదు వందల రూపాయలు పెరుగున్నానికి ఒక మసాలా దోశకి నీకు ఇంతకి ఐదు వందలు అవుతాను నీకు ప్లేట్ డబ్బులు కట్టినా కదా నేను వాళ్ళ కేటా గిన్నెనవి రెండు ప్లేట్ కట్టినంతే ఐదు వందలు డబ్బు చిన్నవాడు ఐదు వందలు తగ్గిస్తావా అంతగా నూరు మంచి గొప్ప మరిస్తో నూరు రూపాయలు లేదు నూరు రూపాయలు తగ్గించుకొని அது நூறு இது நூறு பத்தொன்பது வந்து வெயி ரூபாய் கொடுத்தா வெய்ய ரூபாய் தின சரிப்பேட்டு வெயில் ரூபாய் வெயிர் ரூபாய் கொட்டேன் மாட்டேன் மொத்தம் நலூல ஐந்து லட்சம் அவால் వాళ్ళు నాకు కూడా హైదరాబాద్ లో వేరే పనికి మేము అమ్మాయిని పెళ్లి చేసుకొని వాడు నాకు ఫోన్ చేసి నా జీవితం ఇప్పుడు ఐదున్నర వందర లక్షలు నాకు వస్తువులు కావాలి పంపిస్తాడు వేరే వేరే పని పద్దెనిమిది వందలు సరిపోతాయిలే

పెళ్లికేసిండే చదివింపుల్ని ఎక్కడికే వచ్చినాడంటే స్టోడి ఎట్ల నన్ను ఎట్లా కాలం వచ్చింది అన్న ఏమో ఎవరు నైతను తెలిసినవాడే కదా మనకు మామూలుగా బాగా పని ఇట్లా ఇంట్లో దరిద్రుడిని నేను ఇది ఫస్ట్ టైం చూడడం అయ్యా నేను అంత ఇట్లా నన్ను ఇక్కడ జీవిదేవుడు దౌరుద దరిద్రమే ఎక్కడ చూడలే నేను అడిగింది ఇదేనా ఫస్ట్ టైం ఇంత దరిద్రుణ్ణి ఇంకా నేను చూస్తాను చూడలేను కూడా కొడుకు కూడు కూడా పెట్టాడు ఎప్పక్కి లవ్ మ్యారేజ్ అన్నాడు కదా లాస్ట్ కి ఇతనికి పూలు కూడా పెట్టాడు చూడు ఇంత లెక్క అందుకే వేరు పరిస్థితి కదా వేరు పరిస్థితి చాలా తెలివి ఎందుకంటే ఐస్ క్రీములు వంట అదంతా భోజనము అంత బాగా ఐదు ఐదు వందలు ఐదు వందలు కట్ చేసి అంతే వాడు తినే దానికి లెక్క తగ్గట్టు చేసి ఇట్లా దరిద్రుడు అయ్యో ఇదంతా తలనా సాధిపోయి కాఫీ తాగొస్తుంది